నమస్కారం, JPNEWS కి స్వాగతం. రాబో సార్వత్రిక ఎన్నికలలో భాగంగా తిరుపతి పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి పనబాక లక్ష్మి ఎన్నికల ప్రచారంలో భాగంగా నెలవల సుబ్రహ్మణ్యంతో భేటీ అయ్యారు. నెల్లూరు జిల్లా నాయుడుపేట టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి ఎక్స్ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం నివాసం వద్ద కలిసిన ఆమె పార్టీ రాబోవు సార్వత్రిక ఎన్నికలతో పార్టీ బలోపేతం చేయడం గురించి పార్టీ నాయకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది రాజశేఖర్ రెడ్డి చేశారు అని జగన్ చెప్పుకుంటున్నాడు అని, రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో సీఎం అయిన తరువాత అభివృద్ధి చేశారు కనుక ఇది కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది అని అన్నారు. చంద్రబాబు నాయుడు అభివృద్ధి కార్యక్రమాలు చూసి పార్టీలో చేరాను అని, మళ్లీ చంద్రబాబు నాయుడిని సీఎంని చేస్తే రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆయన ఏఎంసీ డైరెక్టర్ చంద్రయ్య, పిన్నస్వామి, కన్నయ్య, చిన్న
చంద్రం బాగా జరుగు.
ద్వారకాపురం చంద్ర
చంద్ర చంద్ర చంద్ర చంద్రం.
సేవాలి సత్యం, మాబాక ప్రభాకర్ నాయక్.
ఒక విజన్ ఉన్న నాయకుడని, ముఖ్యంగా ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తీసుకురావాలా అని చెప్పని ఆయన పోరాడుతున్నాడు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత ఈ రాష్ట్రము మరింతగా డెవలప్ అవ్వాలంటే కనుక ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. ప్రస్తుతం ఉన్న పార్టీలో ఒక ముఖ్యమంత్రిగా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే దీని కంటిన్యూటీ ఉంటుంది. మెయిన్గా నేషనల్ లెవెల్లోకి వచ్చేటప్పటికి save democracy, save nation, save constitution అన్న ఒక స్లోగన్ తోటి ఈ ఇరవై మూడు పార్టీలు ముందుకెళ్తా ఉన్నాయి, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ, మమతా బెనర్జీ గారి పార్టీ అయితేనేమి, టీఎంసీ అయితేనేమి, బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుందని మీకు తెలియజేస్తా ఉన్నాను.
నేను అడుగుతున్నాను, లాస్ట్ టైం వాళ్ళకి ఓటేయడానికి ప్రత్యేక హోదా తేవాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారు పోరాటం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా save the nation, save the democracy, save the constitution అన్న నినాదంతో కూడా ముందుకెళ్తున్నారు. అటువంటి విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో పనిచేసి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వటంలో, తెచ్చుకోవడంలో నా వంతు కృషి నేను కూడా చేయాలన్న దీంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. రాష్ట్ర విభజన అయినాక ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల డెవలప్ చేసి అమరావతి అయితేనేమి మిగతా ప్రాంతాలు, అలాగే ప్రజా సంక్షేమం కోసం అనేకమైన స్కీమ్స్ తీసుకొచ్చి ఈ రోజున ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క కులాల వారీగా అందరినీ సంతోషపెట్టే విధంగా స్కీమ్స్ చేసి అవి ప్రజల్లోకి వెళ్ళే విధంగా చేసినటువంటి ఆయన విజన్కి నేను నచ్చి ఈ తెలుగుదేశం పార్టీలో చేరాను. పార్లమెంటు కంటెస్టింగ్ క్యాండిడేట్గా నేను అందరినీ అప్పీల్ చేసుకునేది ఏంటంటే, నాకు ఒక అవకాశం ఇస్తే మళ్ళీ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తాను. ముఖ్యంగా తిరుపతిలో ఒక రైల్వే డివిజన్ ఇచ్చేదానికి, తెప్పి తెచ్చేదానికి, అలాగే ఎన్ని రోజులు పెండింగ్లో ఉన్నటువంటి దుగ్గరాజపట్నం పోర్టు తీసుకొచ్చేదానికి, గూడూరు దుగ్గరాజపట్నం రైల్వే లైన్ని మధ్యలో ఆగిపోయింది సర్వేతోటి, దాన్ని కూడా తీసుకొచ్చేదానికి, మన్నవరం ప్రాజెక్ట్ని దాన్ని కంప్లీట్ చేసేదానికి కూడా నా వంతు కృషి చేసి ఈ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా యూత్కి ఉద్యోగ అవకాశాలు తీసుకొచ్చే విధంగా నేను ప్రయత్నిస్తాను.